Hello friends, welcome to our channel ECF creations. రీసెంట్గానే నిర్మలా సీతారామన్ గారు 2024-2025 గాను యూనియన్ బడ్జెట్ని అయితే అనౌన్స్ చేశారు. ఈ బడ్జెట్లో భాగంగా నిర్మలా సీతారామన్ గారు అయితే మన ఆంధ్ర క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం 15,000 కోట్ల రూపాయలని ఫండింగ్గా ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 15,000 కోట్లతో మన ఆంధ్ర బాగుపడిపోతుందంటారా? అసలు ఈ 15,000 కోట్లని మనకు అప్పుగా ఇచ్చారా లేదా గ్రాంట్గా ఇచ్చారా? అసలు బడ్జెట్ అంటే ఏంటి? ఈ బడ్జెట్లో భాగంగా గవర్నమెంట్ దేని మీద ఎంతెంత ఖర్చు పెట్టబోతుందో మన ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు బడ్జెట్ అంటే ఏంటో సింపుల్గా ఒక్క మాటలో చెప్తాను. వచ్చే సంవత్సరంలో ఏమేం పనులు చేయాలి, ఆ పనులకి ఎంతెంత ఖర్చు పెట్టాలని ముందే ఒక ప్లాన్ రెడీ చేసుకుంటారు. దీన్నే బడ్జెట్ అంటారు. సరే, ఇప్పుడు ఈ బడ్జెట్లో ఏ ఏ పనులకి ఎంతెంత ఖర్చు పెట్టారో చూద్దాం. పోయినసారి బడ్జెట్లో యూత్, పావర్టీ, ఉమెన్, ఫార్మర్స్ మీద అయితే ఎక్కువ ఖర్చు పెట్టారు. అండ్ ఇప్పుడు కూడా సేమ్ మ్యాక్సిమం వీటి మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. ఈ బడ్జెట్లో చూసుకుంటే కనుక ముఖ్యంగా జాబ్స్కి అయితే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో modi గవర్నమెంట్ అయితే ఇండియాలో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ని ఎలాగైనా తుడిచిపెట్టాలని బలంగా డిసైడ్ అయింది. అందుకే modi గవర్నమెంట్ ఈ జాబ్స్ మీద దాదాపు 2 లక్షల కోట్ల వరకు ఖర్చు పెట్టబోతుందంట. దీనివల్ల ఇండియాలో దాదాపు 4.1 కోట్ల మందికి అయితే జాబ్స్ వస్తాయి. అలాగే ఈ స్కీమ్ వల్ల ఇండియాలో ఉన్న టాప్ 500 కంపెనీస్లో కోటి మంది యువతకి ఇంటర్న్షిప్ కూడా లభిస్తుందంట. తర్వాత గవర్నమెంట్ అయితే హైయర్ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టింది. ఎడ్యుకేషన్ ఇంకా స్కిల్ డెవలప్మెంట్ మీద గవర్నమెంట్ అయితే దాదాపు 1,48,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతుంది. దీంతో హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోలేని వారికి గవర్నమెంట్ 10 లక్షల వరకు లోన్ ఇస్తుందంట. ఇంకా నెక్స్ట్ బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇది డిఫెన్స్ మినిస్టర్లోకి వస్తుంది. ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ కూడా దీని మీద ఇంత అయితే ఖర్చు పెట్టలేదు. అలాగే ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ఏ మినిస్ట్రీకి రానంత ఫండింగ్ ఈ డిఫెన్స్ మినిస్ట్రీకి వచ్చింది. ఈ బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం నిర్మలా సీతారామన్ గారు అయితే దాదాపు 6,22,000 కోట్లు అయితే దీనికి కేటాయించారు. ఈ ఫండ్స్తో మన బార్డర్ దగ్గర చాలా హై టెక్నాలజీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మంచి స్ట్రాటజికల్ రోడ్స్ని కన్స్ట్రక్ట్ చేసి పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు మన దేశంలోకి ఎంటర్ అవ్వకుండా అయితే ఆపచ్చు. నెక్స్ట్ ఎక్స్టర్నల్ అఫైర్స్కి మన గవర్నమెంట్ అయితే 22,000 కోట్లు కేటాయించింది. ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఫారెన్ ఎయిడ్, అంటే మనతో ఫ్రెండ్షిప్ చేసే చిన్న చిన్న కంట్రీస్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం. ఇంకా లాస్ట్ మన దేశానికి బ్యాక్ బోన్గా చెప్పుకునే అగ్రికల్చర్ సెక్టర్కి దాదాపు 1,52,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతుంది. అలాగే రైతుల భారాన్ని తగ్గించడానికి పంటకు అవసరమయ్యే విత్తనాలు అలాగే ఎరువుల రేట్లను కూడా తగ్గించి ఫుడ్ సబ్సిడీస్ని కూడా తగ్గించింది. అండ్ అలాగే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మన దేశంలో ఉన్న 2 రాష్ట్రాలకి స్పెషల్గా భారీ ఫండింగ్ అయితే ఇచ్చింది. ఆ 2 రాష్ట్రాలు ఏంటంటే ఒకటి బీహార్, ఇంకోటి మన ఆంధ్రప్రదేశ్. మన ఇండియాలో ఇన్ని రాష్ట్రాలు ఉండగా ఓన్లీ బీహార్కి అలాగే మనకి మాత్రమే స్పెషల్ ఫండింగ్ ఎందుకు ఇచ్చారంటే ఈ 2 రాష్ట్రాల్లో ఉన్న పొలిటికల్ పార్టీస్ రెండు కూడా బీజేపీ పవర్లోకి రావడానికి చాలా బాగా సపోర్ట్ చేశాయి. ముందుగా బీహార్కి ఎంత ఫండ్ ఇచ్చిందో చూద్దాం. బీహార్ని డెవలప్ చేయడానికి స్పెషల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కోసం దాదాపు గవర్నమెంట్ అయితే 58,000 కోట్ల రూపాయలని ఫండ్ ఇచ్చింది. దీన్ని వాళ్ళకి డైరెక్ట్గా అలొకేట్ చేశారు.
అలాగే మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం నిర్మలా సీతారామన్ గారు అయితే 15,000 కోట్ల రూపాయలు అరేంజ్ చేశారు. ఇక్కడ ఎలికేట్ చేయడానికి అలాగే అరేంజ్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఇచ్చిన 15,000 కోట్లే కాదు, ఫ్యూచర్లో ఇంకా అవసరమైతే ఇంకా ఎక్కువ ఫండింగ్ కూడా ఇస్తారని కూడా చెప్పారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కట్టడానికి కూడా ఫండ్ ఇస్తామని చెప్పారు. కానీ ఎంత ఇస్తారనేది ఏం చెప్పలేదు. మనకి అనౌన్స్ చేసిన 15,000 కోట్ల రూపాయలని ఇండియాలో ఉన్న మల్టీనేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా మనకి ఇస్తారంట. బీహార్ రాష్ట్రానికేమో మీరు డెవలప్ అవ్వండి అని వాళ్ళకి డైరెక్ట్గా 58,000 క్రోర్స్ని అయితే డైరెక్ట్గా వాళ్ళకి అలొకేట్ చేశారు. కానీ మనకు మాత్రం 15,000 క్రోర్స్ని అరేంజ్ చేశారు. కానీ ఇప్పుడు ఉన్న మెయిన్ డౌట్ ఏంటంటే 15,000 కోట్లని మనకు అప్పుగా ఇచ్చారా లేదా గ్రాంట్గా ఇచ్చారా? ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఏ రాష్ట్రానికైనా ఇంత అమౌంట్ అని ఇస్తే దాన్ని గ్రాంట్ అని అంటారు. దీనిపై ఆల్రెడీ నిర్మలా సీతారామన్ గారిని క్వశ్చన్ చేయగా ఆవిడైతే దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఈ విషయంపై ఈవిడ క్లారిటీ ఇచ్చారు, కానీ ఇది అప్ప గ్రాంట్ అనేది ఈవిడ కూడా క్లారిటీగా చెప్పలేదు. నిర్మలా సీతారామన్ గారు ఏ క్వశ్చన్కి కూడా స్ట్రైట్గా ఆన్సర్ చేయరు. ఈవిడ చెప్పిన సమాధానం యూట్యూబ్లో ఉంది, మీకు గనుక చూడాలనిపిస్తే వెళ్ళి చూడండి. ఈవిడ చెప్పిన సమాధానం బట్టి చూస్తే ఇది ఖచ్చితంగా గ్రాంట్ అయితే కాదు. గ్రాంట్ కాకపోతే మరేంటి, అప్పేగా. ప్రస్తుతానికైతే 15,000 కోట్లు కన్ఫర్మ్గా అప్పే. కానీ 15,000 కోట్లని మన ఆంధ్రప్రదేశ్ వరల్డ్ బ్యాంక్కి కడుతుందా లేదంటే సెంట్రల్ గవర్నమెంటే కట్టుకుంటుందా అనేది ఫ్యూచర్లో చూడాలి. ఇక్కడ అందరికీ మ్యాక్సిమం ఒక డౌట్ వస్తుంది, అదేంటంటే సెంట్రల్ గవర్నమెంటే కదా ఆంధ్రాకి ఫండింగ్ ఇచ్చింది, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ అప్పు ఎందుకు కడుతుంది అని. దీన్ని సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను వినండి. మనం లోన్ కోసం బ్యాంకుకి వెళ్ళాం అనుకోండి, వాళ్ళు డైరెక్ట్గా లోన్ ఇవ్వరు. మనకు తెలిసిన ఎవరో ఒకరి చేత షూరిటీ సంతకం పెట్టించుకొని అప్పుడు లోన్ ఇస్తారు. ఒకవేళ మనం డబ్బులు కట్టలేకపోయాం అనుకోండి, అప్పుడు ఆ షూరిటీ సంతకం ఎవరైతే పెట్టారో వాళ్ళే ఆ లోన్ క్లియర్ చేయాల్సి వస్తుంది. సేమ్ ఇలాగే మన ఆంధ్ర కూడా వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి 15,000 కోట్లు అప్పు తెచ్చుకుంది అనుకుంటే దీనికి సెంట్రల్ గవర్నమెంట్ షూరిటీగా సంతకం చేసింది. అందుకని అప్పును మనం కట్టలేకపోతే సెంట్రల్ గవర్నమెంటే కట్టుకుంటుంది. సో ఈ 15,000 కోట్ల అప్పుని మనమే కట్టుకోవాలా లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ కడుతుంది అనేది ఫ్యూచర్లో తెలుసుకోవాలి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి దాని పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ ఒక కొత్త టాపిక్తో కొత్త వీడియోలో అయితే కలుద్దాం.